Hello all, నా పేరు డాక్టర్ శశివర్ధన్ నిర్మల. నేను interventional cardiologist and endovascular therapist at PACE Hospital, Hitech City. So today we're gonna discuss TAVI. TAVI అంటే transcatheter aortic valve implantation. So usually మన హార్ట్లో ఫోర్ ఛాంబర్స్ ఉంటాయి. ఈచ్ ఛాంబర్కి ఒక నేమ్ పెట్టుకున్నాం మనం, like right atrium, right ventricle, left atrium, left ventricle అని ఫోర్ ఛాంబర్స్ ఉంటాయి. ఈచ్ ఒక ఛాంబర్ నుంచి బ్లడ్ ఇంకో ఛాంబర్కి వెళ్ళాలి అని అంటే డోర్స్ ఉంటాయి. Tricuspid valve, pulmonary valve, mitral valve and aortic valve అని నాలుగు డోర్లు ఉంటాయి. ఆ డోర్ ఓపెన్ అయితేనే ఒక ఛాంబర్ నుంచి బ్లడ్ ఇంకో ఛాంబర్కి వెళ్తుంది. సో యూజువల్లీ మనం ఏజ్ పెరుగుతున్న కొద్దీ లైక్ ఈ వాల్వ్ డీజనరేట్ అవుతూ ఉంటాయి. సో అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్గా డీజనరేట్ అయ్యే valve aortic valve. So aortic valve ఇప్పుడు ఆ డోర్ క్లోజ్ అయితే, మీన్స్ లైక్ పాడైతే, దాన్ని ఓపెన్ అవ్వకపోతే ఆ ఒకటే ఛాంబర్లో బ్లడ్ అక్యుములేట్ అవుతూ ఉంటుంది. So we need some interventions to open the valve. So దాన్ని ఓపెన్ చేయాలి అంటే ట్రెడిషనల్ అంటే ఇదివరకు ఏం చేసేవాళ్ళం అని అంటే, లైక్ సర్జరీ చేసి, ఓపెన్ హార్ట్ చేసి, ఆ డోర్ని తీసి వేరే డోర్ పెట్టేవాళ్ళం. So these days what we're doing is, like మన తొడ దగ్గర ఒక నరం ఉంటుంది, ఫిమరల్ ఆర్టరీ అని. ఆ నరం దగ్గర నుంచి గుండె దగ్గరికి వెళ్ళి ఒక బెలూన్ పెట్టి దాన్ని బ్లాస్ట్ చేసి, డోర్ని కొంచెం సైజ్ ఓపెన్ చేసి కొత్త వాల్వ్ తీసుకొచ్చి, దీన్ని ట్రాన్స్ క్యాథెటర్ హార్ట్ వాల్వ్ అంటారు, THV. So ఈ ట్రాన్స్ క్యాథెటర్ హార్ట్ వాల్వ్ అక్కడ పెట్టి దాన్ని పొజిషన్ చేసి ఓపెన్ చేస్తాము. చేయడం వల్ల ఏమవుతుందంటే మనం సర్జరీని బైపాస్ చేస్తాము. సో ఇది ఎందుకు ఇంపార్టెంట్ అని అంటే, సో మరి ఆల్రెడీ సర్జరీ ఉంది కదా సార్, మరి why, means how this is different అని అంటే, సో సర్జరీ చేసే వాల్వ్కి థిక్నెస్ ఎక్కువ ఉంటుంది. So over a period of any valve, ఇప్పుడు సర్జరీ పెట్టిన వాల్వ్ కానీ ఈ ట్రాన్స్ క్యాథెటర్ హార్ట్ వాల్వ్ కానీ డీజనరేట్ అవుతాయి over a period of 8 to 12 years. అంటే నెక్స్ట్ వచ్చే 8 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల లోపు మళ్ళీ పేషెంట్కి రీఇంటర్వెన్షన్ అవసరమయ్యే ఛాన్స్ ఉంటుంది. సో సర్జరీ వాల్వ్ యొక్క థిక్నెస్ ఎక్కువ ఉండడం వల్ల మళ్ళీ రీసర్జరీ చేయడానికి మోర్టాలిటీ ఎక్కువ ఉంటుంది. అట్లీస్ట్ 30% మోర్టాలిటీ ఉంటుంది. అంటే 100 మెంబర్స్ మళ్ళీ రీఇంటర్వెన్షన్ చేస్తుంటే దాంట్లో 30%కి చనిపోయే రిస్క్ ఎక్కువ ఉంటుంది. అదే ట్రాన్స్ క్యాథెటర్ హార్ట్ వాల్వ్లో ఆ రిస్క్ ఉండదు, ఎందుకంటే దీని థిక్నెస్ చాలా థిన్గా ఉంటుంది. So the idea of starting this, establishing this transcatheter heart valve is because like దీని థిక్నెస్ ఎక్కువ ఉండడం వల్ల అండ్ మనం సూచర్ చేయడానికి అంత థిక్నెస్ అవసరం సర్జికల్ వాల్వ్కి. సో అందుకనే in order to choose between like which prolongs the life of the patient, ఈ transcatheter heart valve came into existence. So these days we're doing it successfully and the technology has so advanced, like we can do it without any complications. Transcatheter heart valve in TAVI, transcatheter aortic valve implantation. Thank you.